హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను అనమాట. ఈరోజు నా మార్నింగ్ To evening vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీకు కంపల్సరీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ముందుగా అయితే నైట్ చిన్నగా వర్షం పడిందనమాట. ఫస్ట్ మొత్తం అంతా స్టిక్ తీసుకొని నైటే మొత్తం అంతా పడుకునే లోపు అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే మార్నింగ్ లేవగానే ఇంటి ముందర అంతా గలీజ్ గలీజ్గా అనిపిస్తుంది అనమాట. అంటే ఎలా ఉంటుందంటే అంత తేమ తేమగా ఉంటుంది. అందుకని చెప్పేసి నైట్ వర్షం వస్తానే ఆగిపోయేంత వరకు అయితే అలానే ఉన్నానండి. ఎందుకంటే మార్నింగ్ లేవగానే ఇంటి ముందర తేమ తేమగా లేకుండా కొంచెం నీట్గా ఉంటుందన్నమాట, ప్రశాంతంగా. అందుకని చెప్పేసి ఇంకా నైట్ పడుకునే లోపే క్లీన్గా మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ లేవగానే కసువు మాత్రమే కొట్టేద్దామని చెప్పేసి. అందుకేనండి ఇప్పుడు మార్నింగ్ లేవగానే చిన్నగా అయితే ఎండ వచ్చేసిందనమాట. అంటే మరీ ఎండగా లేదు, మరీ మాడంగా లేదనమాట, లైట్గా ఉందండి. అలా అని చెప్పేసి కసువు కొట్టేసి ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే చపాతీ చేసేసాను అనమాట. చపాతీ చేసేసి చిక్కుడుగాయ తాలింపు అయితే చేస్తున్నానండి. తర్వాత వచ్చేసి చపాతీ మా బాబు నైట్ తింటాను నాకు వద్దని చెప్పాడనమాట. అందుకని చెప్పేసి ఇంకెలాగో పెసళ్ళు అయితే నానబెట్టేసాను కదా పొంగల్కి అని చెప్పేసి పొంగల్ అయితే చేసేస్తున్నాను అనమాట. చపాతీ పిండి చేయలేదు, నైట్కి అయితే పెట్టేసాను, నైట్ చేద్దామని చెప్పేసి. నేను యాక్చువల్గా పొంగల్ నైట్ చేద్దాం అనుకున్నానండి, కానీ ఇక్కడ రివర్స్ అయిందనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి పొంగల్ చట్నీ అయితే చేసేస్తున్నాను. ఇంకా నైట్కి వచ్చేసి చపాతీ చేద్దాంలే అనేసి ఊరికే అయిపోయానమాట. ఇక్కడ చూసారా, ఇంకా నేను పొంగల్ చేయగా మిగిలిన పెసళ్ళు కొంచెం రైస్ అయితే ఇక్కడ ఉండిపోయాయి. దీంట్లో ఇప్పుడు పెసళ్ళు ప్లస్ రైసు రెండు ఉన్నాయండి. ఎందుకంటే ఇవి వచ్చేసి నేను చెప్తాను, మంచి ఫేస్ స్క్రబ్ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. నేనైతే బాగా ఆరబెట్టి మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారా పొంగల్ ఎలా అయిపోయిందంటే కొంచెం పల్చగా అయిపోయింది, వాటర్ ఎక్కువ అయిపోయాయి అనమాట. బట్ నేను ఏం చెప్పాలంటే నేను పెసళ్ళ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను, రైస్ మాత్రం పావు కప్పే తీసుకున్నానండి. అంటే హాఫ్ కప్పు మైని పెసరబ్యాలు తీసుకున్నాను. పొట్టు పెసరపప్పు కదా, అందుకే కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది. పర్లేదండి, పొట్టు పెసరపప్పు చాలా మంచిది కదా హెల్త్కి. ఇంకా అలా అని చెప్పేసి నేను పొట్టు పెసరపప్పు ఎక్కువ తీసుకున్నాను. రైస్ వచ్చేసి పావు కప్పు అలా తీసుకున్నాను అనమాట. అంటే రైస్ క్వాంటిటీ చాలా తగ్గించాను. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి నైటేనండి. చపాతీ తిన్న తర్వాత నేనైతే రైస్ ఏం లేకుండా బటర్ మిల్క్ అయితే తీసుకుంటున్నాను. నిజంగా ఇది వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. బట్ మన ఇంట్లో కొత్తిమీర కరివేపాకు ఎక్కువ యాడ్ చేస్తే దేంట్లోకి తీసుకోరు కదా. నేను ఇవాళ ఏం చేస్తున్నానంటే ఫస్ట్ అయితే పెరుగైతే ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి కరివేపాకు, కొత్తిమీర అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని జార్లో వేసేస్తానమాట. అలా అయితే పిల్లలకి డైరెక్ట్ ఇచ్చామంటే మంచి ప్రోటీన్స్. మజ్జిగ అనేది, బటర్ మిల్క్ అనేది చాలా మంచిదండి హెల్త్కి. వేడి చేసే వాళ్ళకు కూడా వేడి తగ్గిస్తుంది. అంటే కరివేపాకు, కొత్తిమీర కానీ హెల్త్కి కానీ జుట్టుకు కానీ అసలు చాలా మంచిదన్నమాట. నేనైతే ఇలా తీసుకుంటానబ్బా, చాలా మంచిది. ఇంకా సమ్మర్లో అయితే ఒక చిన్న ఆనియన్స్ అయితే మిక్స్ చేస్తానన్నమాట. అంటే చాలా చిన్నగా కట్ చేసేసి డైరెక్ట్ మిక్స్ అయితే వెయ్యనండి, బటర్ మిల్క్లో కలిపేసి డైరెక్ట్ తాగేస్తానన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకొని, అలాగే కొంచెం పెప్పర్ పొడి వేసి వేయనట్టుగా అండి, లైట్గా కొంచెం జీలకర్ర వేసి మసాలా మజ్జిగని చేస్తానన్నమాట. సమ్మర్లో చాలా బాగుంటాయి. కొంచెం లైట్గా కూల్ పెట్టి ఒక మట్టి పాత్రలో పెట్టి నైట్ అయితే తాగేస్తాను అనమాట. ఆ వీడియో కూడా నేను లాంగ్ వీడియోస్లో షేర్ చేశాను, ఒకసారి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే లేదు. ఇప్పుడు చూసారు కదా, నేను చూసారా ఒక మూల కూర్చొని ఎలా తాగుతున్నానో, అంటే కరెంట్ పోయిందనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ లోపల కూర్చొని తాగేస్తూ ఉన్నాను అనమాట. బటర్ మిల్క్ చాలా మంచిది, నేను చెప్పాను కదా. ఇంకా పెసళ్ళు అయితే కొన్ని పొంగల్ చేయగా మిగిలినవి అయితే ఉన్నాయి. ఇవి బాగా ఆరబెట్టేశానండి 2 డేస్ అలా. తర్వాత వచ్చేసి ఇదిగో మంచి స్క్రబ్ అయితే రెడీ చేసుకున్నాను. Home made, no chemicals, no effects, no side effects, ఏది ఉండదు కదా. మంచి స్క్రబ్ అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. అండ్ బాడీకి అయితే యూజ్ చేయొచ్చు, ఫేస్కి లైట్గా యూజ్ చేయాలి స్క్రబ్ అన్నాను కదా, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఫైనల్గా గ్యాస్ క్లీన్ అయితే చేసుకున్నానండి. మీకు నా వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి అబ్బా, మర్చిపోద్దండి. నీకు కంపల్సరీ నా వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. చాలా చిన్న వ్లాగ్ అయితే తీసాను, ఎందుకంటే మీకు కూడా బోర్ కొట్టకూడదు కదా, అలా అని చెప్పి ఒక చిన్న మినీ వ్లాగ్ అయితే షేర్ చేసుకున్నాను అనమాట.